Believe in God until you believe in yourself. Take risks in your life. If you win, you can lead. If you lose, you can guide. Strength is life, weakness is death. All powers is within you. You can do anything and everything. Thank you, sir. Thank you very much. Next. యువజనోత్సవాలతో పాటు డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారి జయంతిని కూడా మనం ఘనంగా నిర్వహించుకుంటూ ఆయనకు కూడా పుష్పాలను సమర్పించవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాము. Thank you, sir. ఈ కార్యక్రమంలో నెక్స్ట్ కార్యక్రమం దీప ప్రజ్వలన కార్యక్రమం. ఆ కార్యక్రమానికి అందరినీ ఆహ్వానిస్తున్నాము. అందరూ ఇక్కడ నుంచి అక్కడికి వస్తే దీప ప్రజ్వలన కార్యక్రమం.
Students, PD DRDA శ్రీమతి విజయలక్ష్మి గారికి, వారు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి, యువజనులను ఉత్తేజపరిచి భారతదేశం ఇవాళ రోజున గొప్ప ప్రజాస్వామిక దేశంగా సంఘటితంగా ఉండటానికి వివేకానందుని ఉద్బోధనే కారణమని పూర్తిగా నమ్మే ఒక మనిషిని నేను. వారి పుస్తకాలు చదువుతూ నేను ఎంబీబీఎస్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో రామకృష్ణ మఠంలో చదువుకొని పెరిగాను. Fear alone is death. ఆ టైంలో నాకు చాలా భయంగా ఉండేది. ర్యాగింగ్ కానీ, మిగతా స్టూడెంట్స్ కానీ, టీచర్స్ కానీ, ఎలా పాస్ అవుతాం, ఎలా బయటపడతామని. వివేకానంద వారి quotation "Fear alone is death" అని. నాకు ఎవరు గాడ్ ఫాదర్ లేరు. ఆయనకు ఒక ఏకలవ్య శిష్యుడిగా ఉండేవాడిని నేను. ఆయన పుస్తకాలు చదువుతూ నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ, ఆ బుక్స్ ఎంత మోటివేట్ చేస్తే మీరు చదివితే అర్థమవుతుంది వివేకానంద గారి బుక్స్. అలాంటి గొప్ప మహనీయుడి అడుగుజాడల్లో నాకు వారు ఎదురుగా ఉండి మార్గనిర్దేశం చేసినట్లుగా, నాతో వారు ప్రయాణించినట్లుగా నాకు ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఈ కార్యక్రమం నేను సూపరింటెండెంట్గా ఇక్కడ GGH జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఇవాళ మనం ఈ కార్యక్రమం ఎన్నో ఒత్తిళ్ల మధ్య జరుపుకుంటున్నాము. ఇంకొక మహనీయుడు ఇవాళే పుట్టాడు. మన ఆంధ్రప్రదేశ్ భీమవరం దగ్గర ఒక చిన్న విలేజ్ లో పుట్టిన ఆ మహనీయుడు ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ కి, ముఖ్యంగా ఫార్మసీ స్టూడెంట్స్ వినాలి, ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ కి, ట్రాపికల్ డిసీజెస్ కి, హెమటలాజికల్ డిసీజెస్ కి, క్యాన్సర్ కి, ఆఖరికి క్యాన్సర్ కూడా ఇవాళ రోజున మనం క్యాన్సర్ కి ఆన్సర్ లేదు అన్న టైంలో ఉన్నాం ఇప్పటికి కూడా. ఆ రోజుల్లోనే దాదాపు 100 సంవత్సరాల క్రితము ఎన్నో గొప్ప గొప్ప మాలిక్యూల్స్ కనుక్కున్న ఆ మహనీయుడే డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు.